Prakasam జిల్లా పశ్చిమ ప్రాంతంలో వరుసగా ఏసీబీ దాడులు జరుగుతున్నా లంచగొండులైన కొందరు ఉద్యోగులు తమ పని మాత్రం ఆపటం లేదు. తాజాగా ఈరోజు పుల్లల చెరువు పంచాయతీ కార్యదర్శి బాలు నాయక్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల మేరకు పుల్లల చెరువు పంచాయతీలో వీధిలైట్ల ఏర్పాటుకు తనకు రావాల్సిన రెండు లక్షల రూపాయల బిల్లులో లక్ష రూపాయలు తీసుకున్న కాంట్రాక్టర్ ధర్మనాయక్ తర్వాత మరణించడంతో మిగిలిన బిల్లు తాలూకు డబ్బుల కోసం ధర్మానాయక్ కుమారులు పంచాయతీ కార్యదర్శి బాలునాయక్ను కోరగా సదరు బాలునాయక్ లంచం డిమాండ్ చేయడంతో బాధితులు ఒంగోలులోని ఏసీబీ కార్యాలయంలో సంప్రదించగా పక్కా వ్యూహంతో లంచావతారం పంచాయతీ కార్యదర్శి బాలునాయక్ను ఏసీబీ డీఎస్పీ శ్రీనివాసరావు అరెస్ట్ చేశారు. నిందితుడు బాలునాయక్ను బుధవారం నెల్లూరులోని ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని తెలిపారు.
ధర్మానాయక్ అనే అతను రెండు వేల పద్దెనిమిదిలో ఈ పుల్లచెరువు గ్రామ పంచాయతీలో చేసిన తీర్మానం మేరకు రెండు లక్షల వాల్యూ గల స్ట్రీట్ లైట్స్ బిగించడం జరిగింది. దానికి సంబంధించిన బిల్లు రెండు వేల ఇరవై రెండులో లోపుగా ఒక లక్ష రూపాయలు అతని అకౌంట్లో పడటం జరిగింది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై ఐదున అతను చనిపోవడంతో వాళ్ళ కుమారులైన హరినాయకు, శివాజీ నాయకులు పంచాయత్ సెక్రటరీ గారిని అప్రోచ్ అయ్యారు. ఇతను చాలా కాలం ఆ remaining balance amount one lakh ఇవ్వడానికి తిప్పుతూ ఉన్నాడు. తర్వాత నాలుగు మూడో తారీఖు ఈ పంచాయత్ సెక్రటరీ సెక్రటరీ బాలు నాయక్ గారు ఇతనికి ఫోన్ చేసి, మీ నాన్నగారు రావాల్సిన లక్ష రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను నేను, కాబట్టి నాకు ట్వంటీ థౌజండ్ ఇవ్వాలి అని చెప్పేసి లంచంగా డిమాండ్ చేయడం జరిగింది. ఈ విషయం ఫోన్లో కాదు, తర్వాత మళ్ళీ మీరు పర్సనల్గా వచ్చి డిస్కస్ చేయమంటే ఆ మరుసు నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగున ఇతను ఏం చేస్తాడంటే పంచాయత్ సెక్రటరీ అంటే village సెక్రటరీ ఉంది కదా మనకి గ్రామ సచివాలయం ఒకటికి, అక్కడికి వెళ్తాడు. అదే ఆఫీస్లో ఈ హరినాయకు, శివాజీ నాయక్ ఇద్దరు కలిసి ఆ బాలు నాయక్తో మాట్లాడతారన్నమాట. పంచాయత్ సెక్రటరీతో మాట్లాడితే ఆ సందర్భంలో అతను ఏం చేస్తాడంటే ముందుగా ఇరవై వేల రూపాయలు అడిగేసి తర్వాత అడ్వాన్స్గా పది ఐదు వేలు తీసుకుంటాడు. తర్వాత వీళ్ళు తగ్గించమని అడిగితే సరే మీ రిమైనింగ్ పదిహేను వేలకు బదులు పదివేల రూపాయలు ఇవ్వమని చెప్పి అతను డిమాండ్ చేయడం జరుగుతుంది. నీ వర్క్ కూడా వెంటనే కంప్లీట్ చేస్తా అని చెప్తాడు అతను. తర్వాత మళ్ళా ఈ అతనికి ఈ లంచం ఇవ్వడం ఇష్టం లేక హరినాయకు, శివాజీ నాయక్కి వాళ్ళు ఏడో తారీఖు ఏసీబీ ఆఫీస్ ఒంగోలుకి అప్రోచ్ అవుతారు. వాళ్ళ రిపోర్ట్ మేరకు మేము అది ఆ జెన్యున్నెస్ వాళ్ళ యొక్క యాక్షన్స్ అన్ని వెరిఫై చేసుకొని ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదు చేసుకుని ఈరోజు ఇక్కడికి రా వచ్చాము మేము. ఈ సచివాలయం దగ్గరికి వెళ్ళంగానే ఆయన ఈ బాలు నాయక్ గారికి ఈ ఫిర్యాదైన హరినాయక్ గారికి ఫోన్ చేస్తాడు. దాని మీద ఎక్కడ ఉన్నామంటే నేను ఇక్కడ పంచాయతీ ఇది మన village సెక్రటరీ దగ్గర ఉన్నానంటే, లేదు నేను ఎంపీడీ ఆఫీస్ దగ్గర ఉన్నాను, అక్కడికి రండి అంటాడు. వచ్చిన తర్వాత ఇతను డబ్బులు ఇక్కడ యాక్సెప్ట్ చేస్తుండగా మేము ట్రాప్ చేసి పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర ఉన్న తర్వాత ట్యాప్ చేసిన తర్వాత అతన్ని మేము కెమికల్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. రెండు చేతులు కూడా కలర్ వచ్చేసింది. అతను రైట్ సైడ్ ప్యాంట్ బ్యాక్ పాకెట్లో ఏదైతే బ్రైబ్ అమౌంట్ ఉందో ఆ పదివేల రూపాయలు కూడా మేము రికవర్ చేసుకోవడం జరిగింది. తర్వాత దీనికి సంబంధించిన కనెక్టెడ్ ఫైల్స్ అని కూడా సీజ్ చేయడం జరిగింది.
నెక్స్ట్ ఏంటంటే ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు ఏసీబీ కోర్టులో రేపు హాజరుపరుస్తాం. అంటే వెస్ట్ ప్రకాశంలో కరప్షన్ కొంచెం ఎక్కువగా కనబడుతోంది. పబ్లిక్ ఫోన్ చేస్తున్నారు కానీ వాళ్ళు సరిగ్గా నిలబడపోవటం ఇవన్నీ జరుగుతున్నాయి. అలా కాకుండా ఎవరికైతే కరప్ట్ ఆఫీసర్స్ డబ్బుల కోసం లంచం కోసం ఇబ్బంది పెడతారు వాళ్ళని, వాళ్ళు వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి చేస్తే వారి యొక్క విషయాలను మేము గోప్యంగా పెట్టేసి విచారణ చేసుకుని జెన్యున్ వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ ఎవరైనా సరే వాళ్ళకి ఇబ్బంది కలిగితే one double four double zero phone చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.